చిల్డ్రన్ ఆఫ్ గా ఈ రోజు నాకెంతో ఎన్నో అవసరతలు ఉన్నందుచేత ఈ ఉదయ కాలము దుఃఖించుచున్నారా బట్ అకార్ ప్రామిస్ వర్స్ లెట్ మీ రీడ్ దట్ వర్స్ ఫార్డ్

డ్రాయింగ్ సాలరీ బట్ ఇట్ విల్ గో జస్ట్ లైక్ దట్ ఫర్ వేరియస్ థింగ్స్ మీరు నెల జీతం పొందుకుంటున్నారు వేర్వేరు కార్యముల కొరకు అది ఇట్లే ఖర్చైపోతుంది ఈవెన్ ఇన్ ద బిగినింగ్ ఆఫ్ ద మంత్ యు విల్ సే ఐ డోంట్ హావ్ మనీ ఐ డోంట్ హావ్ పీస్ ఐ డోంట్ హావ్ జాయ్ నెల మొదటి రోజునే నా దగ్గర డబ్బు లేదు శాంతి లేదు సంతోషం లేదు అని చెప్పుచునారా బట్ మై ఫ్రెండ్స్ లెట్ మీ టెల్ యు దట్ యు హావ్ టు నీల్ డౌన్ యు డు నాట్ క్రై బట్ నీల్ డౌన్ టెల్ వాట్ వాట్ ఎవర్ గోయింగ్ త్రూ టు టు ద జీసస్ స్నేహితులారా మీరు మోకరించి కన్నీరు కారవండి అనడం లేదు కానీ మీ అవసరతలన్నీ చెప్పుకోవాలి హీ విల్ డూ అప్పుడు ఆయన ఏం చేస్తాడు రోమన్స్ థింగ్స్ విచ్ ఆర్ రోమా పత్రిక నాలుగు పదిహేడు ప్రకారముగా లేని వాటిని ఆయన ఉన్నట్లుగా పిలుచువాడై ఉన్నాడు అబ్రహాము ఒక దైవ జనుడు

చదువుచు సో బిలీవ్ అండ్ ఎక్స్పెక్ట్ ఎ మిరకల్ జస్ట్ లైక్ అబ్రహాం అబ్రహాము వలె నమ్మి అద్భుతము కొరకు మీరు గాఢంగా ఎదురు చూస్తూ ఉండాలి ది వర్డ్ ఆఫ్ గాడ్ సేస్ ఇఫ్ యు బిలీవ్

లార్డ్ ఫర్ ద లవ్ యు హావ్ టువర్డ్స్ యువర్ చిల్డ్రన్ ప్రభువా నీ బిడ్డలను నీవు ప్రేమిస్తున్న విధానమును బట్టి నీకు వందనములు చెల్లిస్తున్నాను దే హావ్ నథింగ్ బిఫోర్ దెం ఫాదర్ ప్రభువా వారికి ఆశ్రయము ఏదీ లేదు దే మైట్ హావ్ లాస్ట్ ఎవ్రీథింగ్ ఇన్ దేర్ లైఫ్ జీవితమల సమస్తమును కోల్పోయిన స్థితిలో ఉన్నారు బట్ యు ఆర్ ఎ గాడ్ హూ విల్ సప్లై ఆల్ దేర్ నీడ్ ఇన్ ఎ మిరాకులస్ వారి యొక్క అవసరతలన్నిటిని అద్భుతమైన విధముగా తీర్చగలిగిన దేవుడవు నీవే ఈవెన్ నౌ యు సీ యువర్ చిల్డ్రన్ ఆర్ క్రయింగ్ బిఫోర్ యు ప్రభువా నీ బిడ్డలు ఏడ్చి ప్రార్థన చేయట చూచుచున్నావు వాట్ ఎవర్ తండ్రిగా వారికి ఏమి కావాలో నీకు తెలిసి ఉన్నది సప్లై ఎవరీ నీడ్ అండ్ లెట్ them receive it వారి యొక్క అవసరతలన్నీ తీర్చి అద్భుతముగా సమృద్ధిగా పొందుకొనటకు దయచేయుము తండ్రి వి గివ్ యు ఆల్ ద మహిమ ఘనత చెల్లించుకొనుచున్నాము జీసస్ మైటీ నేమ్ వి ప్రే యేసు నామమల వేడుకొని ప్రార్థించుచున్నాము ఆమేన్ ఆమేన్